హాయ్ అండి, ఈరోజు మనము ముద్దర చేప ముక్కల పులుసు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఇది నేను హైదరాబాద్లో ఈ చేపల పులుసు షూట్ చేశానండి. మా తోటికోడలు వాళ్ళ అమ్మగారు చాలా బాగా రెసిపీస్ అన్నీ బాగా తయారు చేస్తారండి. ఆవిడ హడావిడిగా వండేస్తుంటే నేను షూట్ చేసుకున్నాను అనమాట. నేను అన్నీ వివరంగా చెప్తానండి. ఫుడ్ అయితే చాలా బాగా వండుతారని నేను ఈ రెసిపీ మీకు పరిచయం చేద్దామని ఈ చేపల పులుసు నేను షూట్ చేశానండి. ముందుగా దీని తయారీ విధానం చూద్దాము. ఇలా చూడండి, ముందుగా ఇలా మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పెట్టుకున్న 2 పెద్ద సైజు ఆనియన్స్ అండి. ఇలాగా మిక్సీ పెట్టుకున్న ఆనియన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీటెక్కిన తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుని ఇలా ఫ్రై చేసుకుందాము. ఆనియన్ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో చూడండి, ఇలా రెడ్ చిల్లీ పేస్ట్ వేశారండి. అంటే పండు మిర్చి పేస్ట్ అనమాట. ఇలా ఇది వేయడం వల్ల టేస్ట్ పెరుగుతుందంట. ఈ పండు మిర్చి పేస్ట్ 2 స్పూన్లు వేశారండి. కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందంట. ఇలా రెడ్ చిల్లీ పేస్ట్ వేస్తే చాలా బాగుంటుందంట. ఇలా ఫ్రెష్గా మిక్సీ పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూను, ఒక టేబుల్ స్పూన్ ఫుల్ వేసి ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన లేకుండా వేయించుకున్న తర్వాత ఇందులో పసుపు కూడా వేసుకొని ఇప్పుడు చూడండి కారం కూడా వేసుకుందాము. చేపల పులుసుకి కారంగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా నీసు కూరలకి కారము వేసుకుంటే బాగుంటుంది. పులుపు తగ్గ కారం ఉంటే చేపల పులుసు అద్దరిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ముద్దర చేప ముక్కలు అండి, చాలా బాగున్నాయి చేప ముక్కలు. ఈ చేప ముక్కలు కూడా వేసుకొని కలుపుకుందాము. ఆనియన్ పేస్ట్లో చేప ముక్కలు కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజు కన్నా కొంచెం ఎక్కువగానే నానబెట్టారండి. ఆ చింతపండు జ్యూస్ కూడా వేసుకుందాము ఇప్పుడు ఇందులో. ఇలా కలుపుకున్న తర్వాత తీసుకున్న చింతపండు జ్యూస్ కూడా వేసేసుకుందాము. చింతపండు జ్యూస్ కూడా మొత్తము దీనికి చేపలకి సరిపడా చింతపండు జ్యూస్ వేసుకోవాలన్నమాట. చింతపండు జ్యూస్ కూడా తీసుకుని వేసుకుని కలుపుకుందాము. ఇప్పుడు చూడండి, ఇందులో కొద్దిగా మిరియాల పొడి కూడా వేస్తున్నారు. మిరియాల పొడి వేశారు, జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేశారు. ఇది చూడండి రెడ్ చిల్లీ పేస్ట్ అండి, అంటే పండు మిర్చి పేస్ట్ అండి. ఇందులో కల్లు ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టేసి అది ఎండలో ఎండబెట్టి తర్వాత ఎండలో ఎండిపోయిన తర్వాత ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అన్ని కూరలకి ఇలా వాడుకుంటే చాలా బాగుంటుందంట. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసి కలిపారు. ఇప్పుడు చూడండి, బెండకాయలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది చేపల పులుసులో. ఇలా ఈ సైజులో బెండకాయలు కూడా వేసుకుందాము.
ఇలా బెండకాయలు కూడా వేసుకుని ఇలా చూడండి, పచ్చిమిరపకాయలకి ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకుంటే ఈ పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయండి. ఈ చేపల పులుసులో ఉడికి ఈ పచ్చిమిరపకాయలు కూడా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసులో బెండకాయలు కూడా చాలా బాగుంటుంది. వీళ్ళు మాత్రము ఇలాగ బెండకాయలు ఈ సైజులో కట్ చేసి పచ్చిమిరపకాయ చీలికలు లాస్ట్లో ఇలాగ వేస్తారంట. ఆ తర్వాత చూడండి, మామిడికాయని తొక్కను చెక్కకుండానే ముక్కలుగా కట్ చేసి కూడా వేశారు. ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ కూడా వేస్తున్నారు. ఈ మామిడికాయ ముక్కలు ఈ కూరలో తింటూ ఉంటుంటే బెండకాయ ముక్కలు పచ్చిమిరపకాయలు ఉడికిన తర్వాత తింటూ ఉంటే చాలా బాగుంటాయండి. అద్దరిపోయిందండి చేపల పులుసు అయితే. ఈ బెండకాయ ముక్కలు ఈ మామిడికాయ ముక్కలు మధ్య మధ్యలో తింటుంటే చాలా బాగుంది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి ఈ చేపల పులుసు. ఈ పచ్చిమిర్చి పేస్ట్తో టేస్ట్ అద్దరిపోయింది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుందాము. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేపల పులుసు ఈ విధంగా చేస్తే టేస్ట్ అద్దరిపోయిందండి. చాలా బాగా నచ్చింది నాకు ఈ చేపల పులుసు. సూపర్ ఉందండి చేపల పులుసు.